I'm sorry. Deepu ఎక్కడ? దీపు యాక్చువల్లీ ఇంట్లోనే ఉంది. అంటే మరి ఉంటది కదా, బ్రేకప్ ఏమి ఉండవు, will meet. ప్రస్తుతం బ్లాక్ చేసింది, యాడ్ చేద్దాం.
ప్రస్తుతం స్టూడెంట్ వెబ్ సిరీస్తో మనల్ని అలరిస్తున్న షణ్ముఖ్ జశ్వంత్ రీసెంట్గా ఒకే ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చూస్తుంటే అది దీప్తి సునైనా గురించి చేసినట్టుగా తెలుస్తోంది. స్టూడెంట్ వెబ్ సిరీస్లో ఈ ఎపిసోడ్ నైన్ గురించి గత తొమ్మిది నెలలుగా ఎదురుచూస్తున్నా. ఈ ఎపిసోడ్ నా హృదయానికి ఎప్పుడూ దగ్గరగానే ఉంటుంది. కొంతమంది సంతోషంగా ఉండడానికి అర్హులు కాదు. బిగ్ బాస్ తర్వాత గత కొన్ని సంవత్సరాలుగా నేను పడుతున్న బాధని ఈ ఎపిసోడ్లో మీరు చూసేయండి అంటూ పోస్ట్ చేశారు. అంతేకాదు, గతానికి ఇక ముగింపు అంటూ షణ్ముఖ్ జస్వంత్ చేసిన పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. బిగ్ బాస్ సీజన్ ఫైవ్లోకి షణ్ముఖ్ జశ్వంత్ ఎంటర్ కాకముందు దీప్తి సునైనాతో రిలేషన్షిప్లో ఉన్నట్టు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అయితే ఆ సీజన్ కాస్త పూర్తయిన తర్వాత షణ్ముఖ్ జశ్వంత్, దీప్తి సునైనా విడిపోయినట్టుగా తెలుస్తోంది. బిగ్ బాస్ హౌస్ నుంచి shanmu బయటకు వచ్చిన తర్వాత దీప్తి సునైనా లైవ్కి వచ్చి తను కెరీర్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకుంటున్నా అంటూ చెప్పుకొచ్చారు. అలాగే వీరిద్దరూ సోషల్ మీడియాలో తమ ఇద్దరం కలిసి ఉన్న ఫొటోస్ని కూడా డిలీట్ చేశారు. దీంతో వీరిద్దరూ కన్ఫర్మ్ బ్రేకప్కి కన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అలాగే స్టూడెంట్ వెబ్ సిరీస్లో కూడా shanmu తన రియల్ లైఫ్లో జరిగిన విషయాన్నే రీక్రియేట్ చేసినట్టు తెలుస్తోంది. అయితే వీరిద్దరి లవ్ టాటూస్ మాత్రం హ్యాండ్స్ మీద అలాగే ఉన్నాయి.